హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను జ్యోతి రమేష్ అండి. ఈరోజు వీడియో నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. అంటే బట్టలకు పెట్టే క్లిప్పులు ఇన్ని విధాలుగా ఉపయోగించవచ్చా అనేదే కాకుండా చాలా విషయాలు తెలియలేదు, తెలుసుకున్నాను నేను కూడా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. అస్తమానం ఫ్రేములు చేపించాలంటే చేపించం కదండి. కొన్ని ఫోటోలు అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. షెల్ఫ్లో పెట్టుకోవాలనుకున్నా, కబోర్డ్లో పెట్టుకోవాలనుకున్న పిల్లల ఫోటోలకి ఇలా అయితే చేయండి. అది కొత్త క్లిప్స్ అయినా పాత క్లిప్స్ అయినా పర్వాలేదు కాబట్టి మనం ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. మెమరీస్ మన కళ్ళ ముందే ఉంటాయి అన్నమాట. తర్వాత ఇదైతే బట్టలు ఆరినప్పుడు లేకపోతే చిన్న ప్లేస్ ఉన్నప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. క్లిప్పులకి హోల్స్ వస్తూనే ఉంటాయి. వాటిని తీసి ఒక హ్యాంగర్ కానీ కట్టేసామంటే మనం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే సాక్సులు లేదంటే మనం కర్చీఫ్లు ఇవన్నీ కూడా చాలా బాగా ఆరిపోతాయి. చాలా ఒకే దానికి మనం ఎన్ని కావాలంటే అన్ని కట్టుకోవచ్చు. అంటే నేనైతే ఐదు కట్టి చూపిస్తున్నాను మీకు. ఎన్ని కావాలంటే మీరు అన్నీ ఉపయోగించుకోవచ్చు. కొంచెం ప్లేస్లోనే చాలా మంచి బట్టలు ఆరిపోయే టిప్ అయితే ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది, ఉపయోగపడింది కూడా. ఇలా కర్చీఫ్లు కానీ సాక్సులు కానీ ఏమైనా పెట్టుకొని మనం ఆరేసుకున్నామంటే చాలా ఈజీగా ఆరిపోతాయి అన్నమాట. అందుకోసమని వర్షాకాలంలో ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎక్కువ పే అపార్ట్మెంట్లో అయితే ఎక్కువ ప్లేస్ ఉండదు కాబట్టి ఇదైతే ట్రై చేయండి ఒకసారి. ఇంకో టిప్ చూద్దాం. ఇదైతే నిజంగా కిచెన్ చిన్నగా ఉన్న వాళ్ళకి లేదంటే చేతికి అందుబాటులో ఉండాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే మా పాప బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు బ్యాంగిల్స్ కాకపోతే బాటిల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను గాజులకు ఒక వీడియో చేశాను చూడండి. బాటిల్ని ఐరన్ బాక్స్తో వేడి చేసి అలాంటి అలా చేసుకున్నా కూడా ఇది ఉపయోగపడుతుంది. అంటే మెటల్ గాజులు అందరి ఇళ్లలో ఉండాలని లేదు కదా, అందుకోసమని ఇది మెటల్ గాజులు అయితేనే యూజ్ అవుతుంది, మట్టి గాజులకు యూజ్ అవుతుంది కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను. ఒక బాటిల్ తీసుకొని కొంచెం ఐరన్ బాక్స్తో వేడి చేసామంటే గాజులు ఎంత స్ట్రాంగ్ అవుతాయి అవి కూడా అంతే స్ట్రాంగ్ అవుతాయి. ఒకదానికొకటి ఎన్ని కావాలంటే అన్ని కట్టుకొని మనం ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు. నేనైతే పొయ్యి దగ్గరే హ్యాంగ్ చేస్తున్నాను. ఇదైతే చిన్న ప్లేస్లో మనకి కావాల్సిన వస్తువులన్నీ దగ్గరగా పెట్టుకోవచ్చు అనమాట. ఇలాంటి గరిటెలంటే లేకపోతే నాకైతే ఈ గ్లాసే పట్టింది. మీరు ఎంచుకునే దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. చున్నీలు కూడా పెట్టాను నేనైతే. అంటే ఒకే ప్లేస్లో చాలా వస్తువులు పెట్టుకోవచ్చు.
తర్వాత ఇవైతే నిజంగా నాకైతే విసుకండి. మా ఇంట్లో ఐదారు ఫోన్లు ఉన్నాయి, ఐదు ఫోన్లు దాకా ఉన్నాయి. ఇది చూడండి ఒకసారి, ఇవన్నీ ఖరాబ్గా ఉండకుండా ఇలా పెట్టుకున్నాం అంటే క్లిప్పులు పెట్టి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లిప్పు తీసి పక్కన పడేసేయచ్చు కదా. ఇదైతే పూరీలు చేసేటప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి మనకి కావాల్సిన పట్టకర కానీ లేకపోతే టాంగ్స్ కానీ దొరకవు కదా తొందరగా, లేని ఇల్లులు కూడా ఉంటాయి. ఈ స్పూనులతో అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడ ప్లాస్టిక్ తీసుకోవట్లేదు, స్టీల్ తీసుకుంటున్నాను. ప్లాస్టిక్ కూడా తీసుకోవచ్చు మీరు. పూరీలు తిప్పుకోవడానికి అయితే సూపర్గా ఉపయోగపడుతుంది. Thank you for watching అండి. Thank you.